జగన్ రెడ్డి గారు చేసే పెద్ద మోసం ఏంటంటే క్రాప్ ఇన్సూరెన్స్ అన్నిటికీ మేము కట్టేస్తున్నాం, మీరు రైతులు అక్కర్లేదని ఎక్కడ మైకు పట్టుకున్నా అదే చెప్పి ఒక పచ్చకండవా వేసుకుని ఆయన మాట్లాడుతున్నారు. ఇవాళ జగన్ రెడ్డి గారి ప్రభుత్వం మేము చాలా పారదర్శకంగా ఉన్నాం. ఎక్కడికక్కడ వాలంటీర్లు పెట్టాం, ప్రతి యాభై ఏళ్ళకి రైతు మిత్ర గ్రూపులు పెట్టాం, అలాగే రైతు భరోసా కేంద్రాలు పెట్టాం. మీరు ప్రతిదీ ఏ మొక్క వేసినా రాస్తున్నారు అంటున్నారు. మేము చాలా సంతోషించాం జగన్మోహన్ రెడ్డి గారు, నీ దగ్గర యాభై ఏళ్ళకి యాభై మంది రైతులకు ఒక రైతు మిత్ర ఉన్నారు. ఎన్యూమరేషన్ కరెక్ట్గా చేయించి ఈ రైతాంగానికి డబ్బు ఇప్పించండి. రైతాంగం అనేది ధైర్యంగా లేరు, మీరు ధైర్యం కల్పించండి. మీరు ఇచ్చి పది పదిహేను రోజుల్లో ముందు ఎన్యూమరేషన్ అంతా చేసి ఎవరికి ఎంత లాస్ వచ్చిందని మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయి మేము కూడా మీకు సహకరిస్తాం. గ్రామాల్లోకి రండి, మండలాల్లోకి రండి, అధికారులు తీసుకురండి, డైరెక్ట్ పొలాల్లోకి వెళ్దాం. ఎక్కడెక్కడ పోయిందో పోయిన రైతుకే ఉండే ఈ ఎన్యూమరేషన్ మీరు కనుక చేయకపోతే ఇదే లిస్టులు మీ డిపార్ట్మెంట్ అధికారులు చేసి మేము తీసుకుని రేపు నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. అప్పుడు ఈ రైతాంగం అందరికీ కూడా పోయిన పంట నష్టం ఎంత పోయిందో ఉన్న దాంట్లో ఇబ్బంది లేకుండా రైతులందరికీ తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తామని కూడా మీరు చేయకపోతే మేము రైతాంగానికి భరోసా ధైర్యాన్ని ఇస్తున్నాం.